1 గంటకు 1 o'clockకి ట్రూత్ బాంబ్ వేస్తాము అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ముందే ట్వీట్ పెట్టారు, గంట ముందే. సో ఆ తర్వాత ట్రూత్ బాంబు అని చెప్పి ఒక ట్వీట్ వేశారు. శ్రీకాకుళంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అనుచరుడి ఘరానా మోసం బట్టబయలు. ఇండియన్ ఆర్మీ కాలింగ్ అనే సెంటర్ను స్థాపించి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ ఒక్కొక్కరి దగ్గర 5 నుంచి 10 లక్షల వరకు వసూళ్లకి పాల్పడిన బసవరమణ శిక్షణ పేరుతో సెంటర్కి వచ్చిన అమ్మాయిల గదుల్లో సీక్రెట్ కెమెరాలు పెట్టి వీడియోలు రికార్డ్, వాటిని అడ్డు పెట్టుకొని స్నేహితులతో కలిసి అమ్మాయిలకి వేధింపులు. బసవరమణ వీడియోలు తీస్తున్న విషయాన్ని అమ్మాయిల ఇంట్లో చెప్పిన నలుగురు కుర్రాలని బంధించి చిత్రహింసలు. శ్రీకాకుళంలో మంత్రి రామ్మోహన్ నాయుడు పేరు చెప్పి బసవరమణ దందాలు, షాపింగ్ మాల్స్, బార్సుకు వెళ్లి బిల్లులు చెల్లించకుండా బెదిరింపులు. ఎన్నో ఏళ్ల నుంచి ఇలా దుర్మార్గాలకి పాల్పడుతున్నా పట్టించుకోని కూటమి ప్రభుత్వం. ఎన్నో ఏళ్ల నుంచి ఇలా దుర్మార్గాలకి పాల్పడుతున్నా పట్టించుకోని కూటమి ప్రభుత్వం. శ్రీకాకుళం ఎమ్మెల్యే గుండు శంకర్కి సన్నిహితుడు. పాలన చేత కాకపోతే ఊరూరా ఇంటింటి ఇలాంటి దుర్మార్గాలే రాజ్యమేలుతాయన్న దానికి ఇంతకంటే ఉదాహరణ కావాలా అని చెప్పి ఇట్లా ఫోటో పెట్టారు రామ్మోహన్ నాయుడు గారితో. నెక్స్ట్ ఇది ఒక దారుణమైన వీడియో. యాక్చువల్గా ఇది ఒక క్రిమినల్, ఇది ఒక దారుణమైన వీడియో.
ఎవడో మీ అమ్మగారు ఫోన్ చేసి చెప్పాల్సిన పరిస్థితి చెప్పాలి అక్కడ చెప్పలే బిల్లు లేకుండా ఎందుకు? అర్థమైందా? నూట వాడేస్తే నా సంగతి తెలియదు. నాన్న మొట్ట నుంచి నా ఉద్యోగం సైతం వదులుకొని
యాక్చువల్గా దారుణంగా కొడుతున్నాడు వీడు. వీడు చాలా దారుణంగా కొడుతున్నాడు వీడు. ఆ వెనకలా ఉన్నారు కొందరు, నలుగురినైతే కొడుతూ ఉన్నాడు.
మరి నేను ఎన్నిసార్లు వద్దామని నీకు?
వీడెవడో వీని పేరు బసవ రమణ అంట. వీడెవడో చాలా అరాచకంగా కొడుతూ ఉన్నాడు. సరే, ఇక్కడ మనం కొన్ని విషయాలు, రామ్మోహన్ నాయుడు గారికి క్లోజ్ అని అంటే క్లోజ్ అన్నట్లు వాడి ప్రొఫైల్లో కూడా ఉన్నాయి. First point. Second, వీడు అమ్మాయిల గదిలో సీక్రెట్ కెమెరాలు పెట్టి వీడియోలు రికార్డ్ చేసి మరి ఈ విషయాలన్నీ బయటకు వచ్చాయా? లేకుంటే డబ్బులు తీసుకొని మాత్రమే ఉద్యోగాలు ఇప్పిస్తానని మోసం చేశాడా? లేకుంటే సీక్రెట్ కెమెరాలు కూడా పెట్టాడా? ఈ విషయాలు తెలియదు, ఇవి విచారణలో తేలాలి. అట్లా అవును అని చెప్పి చెబుతున్నారు వైసీపీ ట్విట్టర్ అకౌంట్ అయితే. అండ్ ఇటువంటివి రామ్మోహన్ నాయుడు గారు లాంటి వాళ్ళకు తెలిసి జరుగుతాయి అని చెప్పి నేనైతే ఖచ్చితంగా అనుకోను. ఏ నాయకుడు కూడా అటువంటివి ఎంకరేజ్ చేసే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు, ఖచ్చితంగా ఉండదు. వీడు క్లోజ్ ఉండొచ్చు, అనుచరుడు కావచ్చు, ఇంకొకటి కావచ్చు. రాజకీయ నాయకుడు ప్రతి ఒక్కరితో నీ మధ్య భుజం మీద చేతులు వేసి ఫోటోలు దిగి క్లోజ్, వాని వ్యవహారాలన్నీ కూడా వీళ్ళేమి ఎంక్వైరీ చేసుకుంటూ కూర్చోరు. కానీ వీడిని అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు రామ్మోహన్ నాయుడు గారు ఏమన్నా ఇన్వాల్వ్ అయినా వీని మీద చాలా చిన్న సెక్షన్లు పెట్టి వీడిని మళ్ళీ వదిలేసినా, లేకుంటే వీని మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా ప్రెజర్ చేసినా definitely we should question him. ఎవరినైనా definitely we should question. And ఇక్కడ ఇంకోటి ఏంటి, ఎన్నో ఏళ్ళ నుంచి ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడుతున్నా పట్టించుకొని కూటమి ప్రభుత్వం ఎన్నో ఏళ్ళ నుంచి అంటే మరి అంతకుముందు 5 సంవత్సరాల కింద జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఏమైనా చర్యలు తీసుకుందా? అప్పుడు వీళ్ళ దృష్టికి వచ్చాయా, రాలేదా? This point should be noted. Next, Rammohan Naidu పేరు చెప్పి దందాలు, షాపింగ్ మాల్స్, బార్స్కు వెళ్ళి బిల్లులు చెల్లించకుండా అంత ధైర్యం వీనికి ఎక్కడి నుంచి వచ్చింది? దీని వెనక నిజంగా నేను చెప్పాడా నా పేరు చెప్పి బిల్లులు చెల్లించకుండా రా అని? లేకుంటే వాళ్ళ అనుచరులు చెప్పారా? వీనికి అంత భయపడి బిల్లులు తీసుకోకుండా ఉన్నారు బార్లోళ్ళు, ఆ విషయం వెనక చెప్పారా చెప్పలేదా? ఇటువంటివన్నీ ప్రశ్నలే. అండ్ ఇంకొకటి ఏంటి, ఇంత దారుణంగా వీడు కొడుతూ ఉన్నాడు అంటే ఏ ధైర్యంతో కొడుతున్నాడు వాడు? నలుగురిని కూర్చోబెట్టి మోకాళ్ళ మీద ఈడిపించి వాడిని అహం చూశారా కొడుతూ? అరే వాళ్ళ దగ్గర వీళ్ళు అంత నాకు అర్థం కాదు చాలాసార్లు, అంత దగ్గర వీళ్ళు తన్నులు తినాల్సింది, వీళ్ళు గట్టిగానే ఉన్నారు కదా. అటువంటి ఇంత దారుణంగా తన్నులు తినేవారు కలబడండి అయ్యా. ఎందుకు చేతగాని వాళ్ళ మాదిరి ఎందుకు ఉండాలి వీళ్ళు? ఎందుకు చేతగాని వాళ్ళలాగా ఉండాలి? నిజంగానే వీని వెనుక ఉన్న ధైర్యం రామ్మోహన్ నాయుడు అయితే, రామ్మోహన్ నాయుడు గారు ఇటువంటివన్నీ కనుక తుంచి అవతల పడేయాలి. యువ నాయకుడు, మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది మీకు, చాలా లైఫ్ ఉంది పొలిటికల్గా. కానీ ఇటువంటివన్నీ మీ దృష్టికి వచ్చినా మీ అనుచరులు కూడా చెప్పి చూడాలి, ఏంటండి ఇంత అరాచకం, ఇంత దారుణం ఏంటి అని. ఇంకొకటి, వీళ్ళు ట్రూత్ బాంబ్ అని పెట్టారు, పొద్దున్న నుంచి సర్క్యులేట్ అవుతుంది, వీళ్ళు ఇటువంటి రివీల్ చేయలేరు. నాకు పొద్దునే వచ్చాయి, పొద్దున్నే నుంచి సర్క్యులేట్ అవుతున్నాయి, వీళ్ళు ఇప్పుడేం రివీల్ చేయలే. అండ్ వాడిని ఇప్పటికీ అరెస్ట్ చేశారని చెప్పి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి.
సో వీడు చేసింది అరాచకం, వీడు చేసింది మామూలు అరాచకం కాదు. సో వీని అరాచకం వెనుక, వీని బరితెగింపు వెనుక నిజంగానే పొలిటికల్ ప్రెజర్ పవర్ ఉంది అని అనుకుంటే, అటువంటి పొలిటికల్ పవర్లు ఇట్లాంటివి ఎంకరేజ్ చేస్తే మిమ్మల్ని మింగి అవతల పడేస్తాయి, మిమ్మల్ని మింగి అవతల పడేస్తాయి.